ఉధృతంగా ప్రవహిస్తున్న సౌటవాగు ఇబ్బంది పడుతున్న 6 గ్రామాల ప్రజలు. ఉధృతంగా ప్రవహిస్తున్న సౌటవాగు 2 రోజులు ఇబ్బంది పడుతున్న 6 గ్రామాల ప్రజలు. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం ధన్వాడ పాతపల్లి మధ్యలో సౌటవాగు ప్రవహిస్తోంది. 2 రోజుల నుంచి కురిసిన భారీ వర్షానికి వాగు ఉధృతి పెరిగింది. పాతపల్లి, బిజ్వార్, పులిమామిడి, హౌస్ లోన్ పల్లి, కొత్తపల్లి, మంత్రోనిపల్లి గ్రామాలకు సంబంధించిన ప్రజలు, విద్యార్థులు నిత్యం ధన్వాడకి వెళ్తుంటారు. అలాగే చిన్న పిల్లల నుంచి మంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికి ఏ అనారోగ్యం వచ్చినా హాస్పిటల్ కి కూడా వెళ్ళడానికి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. ద్విచక్ర వాహనం, కారు, ఆటో లాంటి ఏ వాహనం వాగు దాటలేకపోతుంది. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారులు వాగుకు బ్రిడ్జి నిర్మించాలని వివిధ గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఇక గతుకుల రోడ్డులో ఇబ్బంది పడుతున్న కొత్తపల్లి, మంత్రోన్పల్లి గ్రామస్తులు అధికారులు స్పందించి ఆ గ్రామాలకు బీటీ రోడ్డు వేయించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
దిగుతా నేను ఇక. ఇది ఇందులో మీన పోతున్నాయి నీళ్ళు. అవునా?
నేను కొత్తపల్లి గ్రామస్తుని. అది మా ఊరి వాళ్ళు అనేది ఎప్పుడు ఖచ్చితంగా బ్యాంకు విషయమైనా సరే, హాస్పిటల్ విషయమైనా సరే, ప్రతిదీ మార్కెట్కి ఇలా ఈ ధన్వాడ గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఫుల్ వర్షం వల్ల వాగు పారుతున్నందుకు ఏ వాహనాలు వెళ్ళడానికి లేదని చెప్పి ఎవరు ఒక్కరి ఇళ్ళ ఈరోజు ఇంట్లోనే ఉంటుండ్రు, ఒక్కరి ఇళ్ళ బయటికి వెళ్తలేరు. కాబట్టి ఖచ్చితంగా మాకు మా ఊరు నుంచి వచ్చే మొత్తం మట్టి రోడ్డు ఉంది. ఆ గుంతల వల్ల ఎవరు రావడానికి ఇలా మోటార్ వాహనాలు అనేది ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఇలా విన్నవించుకుంటూ ఆ బీట్ రోడ్ ఇలా శాంక్షన్ చేయించి ఖచ్చితంగా వేసేటట్టు చేయాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం అండి. మా గ్రామం పాతపల్లి గ్రామం, ధన్వాడ మండలం. మాకు అనేక సంవత్సరాలుగా ఈ రోడ్ శాంక్షన్ కోసం అనేక మంది ప్రజాప్రతినిధులు వెంబడి తిరగడం జరిగింది. ఈ మధ్యనే ఒక 6 నెలల క్రిందట కొత్త రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. రోడ్ అయితే శాంక్షన్ చేశారు, కానీ మీరు చూస్తున్న ప్రస్తుత వాగు, ఈ బ్రిడ్జిలు ఇదే విధంగా వదిలేయడం జరిగింది. ఈ పాతపల్లి రహదారి చాలా మెయిన్, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా జక్లేరు గ్రామం నుండి మొదలుకొని దాదాపు మొక్తల్ నుండి ఉట్కూరు, బిజ్వారు, మొగ్దుంపూరు అనేక మంది రైతులు కానీ, యువత కానీ, విద్యార్థులు కానీ ప్రతి బ్యాంక్ అవసరం నిమిత్తం కూడా ఇదే రహదారికి వెంబడ వస్తున్నారు. దాంతోపాటు ఇది చాలా చాట్ రూట్ కాబట్టి వాళ్ళందరూ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు చూస్తున్నాం, కాలేజీ విద్యార్థులు కానీ, పాఠశాల విద్యార్థులు కానీ ఎవ్వరు కూడా పాఠశాలలకు వెళ్ళలేకపోయారు. అలాగే రోజు రైతులు కూడా వ్యవసాయ పంటల కోసం వారి యొక్క ధన్వాడ గ్రామానికి సందర్శిస్తుంటారు. అనేక సందర్భాల్లో కూడా ఈ రోజుకి చాలా మంది ఇళ్ల నుండి బయటికి రాలేని పరిస్థితి. కాబట్టి ఇటువంటి చాలా తీవ్రమైన ఉద్రిక్త ఏర్పడింది. ఉదయం నుండి నేటి వరకు కూడా నీటి ప్రవాహం ఇంకా తగ్గలేదు. మరి ఇలాంటి బ్రిడ్జ్లను శాంక్షన్ లేకుండా వదిలేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఉన్న పాలకులైనా ఈ బ్రిడ్జిలను నిర్మించాలని కోరుతున్నాము.
కలెక్టర్ కానీ సీఎం.
ఇదే రహదారి లోపల మా గ్రామానికి సమీపంలో కూడా చిన్న వంపు ఉంది, అది కూడా ఇదే విధంగా ఉద్రిల్లి గ్రామానికి రెండు రహదారి లోపల రెండు వాగులు వస్తాయి. ఒకటి చిన్న వంపు, ఇది పెద్ద వాగు. అలాగే ఇక్కడ కొత్తపల్లి నుండి కూడా ఇంకొక చిన్న లింక్ రోడ్డు ఉంటుంది, దానికి కూడా బీటీ రోడ్ శాంక్షన్ చేయలే. వాళ్ళు కూడా అనేక సమస్యలతోటి ప్రతిరోజు ధన్వాడకు రాక తప్పదు. హాస్పిటల్ పాలైనా కూడా కాలేజీ విద్యార్థులకు కానీ రైతులకు కానీ అనేక మందికి రోగం వచ్చినా చిన్న ఎటువంటి పరిస్థితి బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళకు కూడా పెద్ద వాగు, రెండు వాగులు అడ్డం వస్తున్నాయి. వాళ్ళు కూడా ఇప్పటిదాకా బ్రిడ్జ్ శాంక్షన్ లేదు. దయచేసి మా పాలకులు, మా ప్రభుత్వాలు ప్రజలపైన ఓటు బ్యాంకు స్వలాభం చూసుకోకుండా ఈ బ్రిడ్జిలను త్వరగా ఈ వర్షాకాలం సీజన్ కంప్లీట్ అయిన వెంబడే నిర్మించాలని అందరు గ్రామ ప్రజల నుండి అందరినీ కోరుతున్నాం. ఉదయం నుండి ఈ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. మరి ఇట్లకెళ్ళి 2-3 బైకులు కొట్టుకొని పోవడం జరిగింది. మరి మా గ్రామ యువకులు త్వరగా స్పందించి ఇది మొత్తం దీని కింద మొత్తం డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిన వెంబడి త్వరగా స్పందించి మా యువకులందరూ కలిసి ఇక్కడ ఒక చెట్టుని, ఈ చెట్టుని అడ్డంగా వేయడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారికి సవినయంగా ఈ సందర్భంగా మేమందరం విన్నవించుకుంటున్నాం. త్వరగా మీరు ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని, మా అందరికీ కూడా మేలు చేకూర్చాలని కోరుకుంటున్నాం. పాతపల్లి మరియు కొత్తపల్లి గ్రామస్తుల తరపున మేము విన్నవించుకుంటున్నాం సార్.